ప్రేమనే అడుగుదాం, ఏంటి నాలో వచ్చావు, ఎవరు నువ్వు, ఏంటి అది చెప్పదు. సో దాంతో ఒక జర్నీలోకి వెళ్ళి ఇన్ బిట్వీన్ ఒక బంచ్ ఆఫ్ లైన్స్ ఉంటాయి. నాకే తెలియని నాలో యుద్ధమా, లోలో నా సంద్రమా, లేదా పొంగుతుంది. It is about the hormones. I'm not understanding my hormones at that age. So మెటఫారికల్గా ఏదండి?
దాని మీద ఒక ఇంటర్వ్యూ కూడా చేశారు మీరు. ఆ సాంగ్ మీద ఇంటర్వ్యూ కూడా చేశారు. Full each and every lyric explain చేశారు.
Yeah yeah సో ఫైనలీ వచ్చిన తర్వాత ఇది ఇంతే, నీకు అర్థం అవ్వాలంటే నువ్వు లవ్లో పడాలి, అడిగితే అర్థం కాదు అది అని చెప్పేసి కమ్స్ టు కంక్లూజన్.
ఇదివరకు ఇదివరకు ఎప్పుడైనా రాయడానికి ప్రయత్నించారండి తెలుగులో?
బాగా రాశాను, పేరు వేసుకోలేదు
You planning to rhyme?
ఆ, రాశారు, సినిమాలు పాటలు రాశారు కానీ పేరేసుకోలేదు.
ఫుల్గా రాలేదు కానీ లేదు, గోస్ట్ అంత లేదు.
గోస్ట్ రైటర్ అన్నమాట. అదే ఫ్యాన్స్లో లేడీ ఫ్యాన్స్ సెపరేట్ ఫాలోయింగ్. మీకున్న ఫాలోయింగ్ ఏంటి లేడీ ఫ్యాన్స్ విషయంలో?
మీరు చెప్పాలి నాకు, మీరేం చూసారు?
అంటే అప్పట్లోనే అప్- అప్పుడు దేవదాస్ నుంచే స్టార్ట్ చేశారు కదా, ఎలా ఉంటుంది అసలు లేడీస్ ఫ్యాన్స్ తోటి? అంటే ఇంకా చాలా డీసెంట్గా ఉంటారా, చాలా దాన్ని ఏమంటారు, చిచి అదేం కాదు, అంటే
ఇండీసెంట్గా ఉంటారు.
అనుకోండి.
వాళ్ళతో డీల్ చేయడం చాలా కష్టమేమో,
డీల్ చేయటం అని కాదు కదండి, సింపుల్గా ఒకటే చెప్తా, ఒక అమ్మాయిని పడట పడేయటానికి అంత కష్టపడతాం, ఎంతమంది అమ్మాయిలు పడ్డారంటే it's great thing కదా.
సెన్సిటివ్గా ఉంటారేమో బాగా.
Great, super.
ఇంకోటి, మీరు looks, how did how do you manage? Pizza తింటూ.
A manage చేయనండి, నాకు డర్మాట్ కూడా లేదు. మన ఎవరో హూస్ డర్మాట్ లేరే నాకు ఎవరో.
I heard you you style yourself, అవునా?
Most of the time.
Everything, costumes దగ్గర నుంచి హెయిర్ స్టైలింగ్ అంతా, because you keep changing film after film.
మరీ అంత ఖాళీగా ఉంటే కాస్ట్యూమ్స్ కూడా చేసుకుంటా, మరీ ఖాళీగా ఉంటే కాస్ట్యూమ్స్ కూడా చేసుకుంటా.
Nice, okay.
But it's not a specific thing. అంటే when you know how to do something, ఇది బేసిక్. అంటే స్పెషల్గా దీనికి ఒక ప్రొఫెషనల్ కావాలి దీనికి క్యారెక్టర్ కంటే then get some. It doesn't require that much of this thing. Basic నాకే క్లారిటీ ఉందనుకుంటే, ఇప్పుడు మనం చేసే పని పక్కన వచ్చి అరగంట సేపు చేస్తూ ఉంటే మనకు కొంచెం ఇది ఉంటుంది. సో ఏదో సింగిల్ టేక్స్ కూడా అదే, అందరూ సింగిల్ టేక్ డాన్స్ చాలు, పది షాట్లు తీసే బదులు మొత్తం ఒక one and half minute dance చేసి పడేస్తే అయిపోద్ది కదా.
ఇందులో కూడా సింగిల్ సింగిల్ టేక్లు ఉన్నాయండి ఈ సినిమాలో?
సింగిల్ Shorts డైలాగ్ ఉంటుంది, సింగిల్ లెందీ డైలాగ్ ఒకటి ఫ్యాన్స్ గురించి.
ఉమ్. ఉమ్.